Zinka Logistics Solutions company. ఈ కంపెనీ ఒక ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ అండ్ ఈ కంపెనీ వచ్చేసి ట్వంటీ ఫిఫ్టీన్లో ఎస్టాబ్లిష్ అయింది అండ్ హెడ్ క్వార్టర్స్ వచ్చేసి బెంగళూరు మరియు కర్ణాటకలో ఉంది. సో ఈ కంపెనీ సెక్టార్ వచ్చేసి లాజిస్టిక్ టెక్. బ్లాక్ బక్ ఒక డిజిటల్ ఫ్రైట్ నెట్వర్క్, అంటే ట్రక్ ఓనర్స్, డ్రైవర్స్ అలాగే బిజినెస్ని ఆన్లైన్ ప్లాట్ఫామ్ ద్వారా కనెక్ట్ చేస్తుంది. సో ఈ కంపెనీలో ట్రక్కింగ్ సర్వీసెస్ ఎలా ఉంటుందంటే లోడ్కి ట్రక్స్ని డిజిటల్గా కనెక్ట్ చేయడం అండ్ బీ ట్రాన్స్పోర్ట్ ఎలా ఉంటుందంటే కంపెనీస్కి large scale goods momentum solutions అయితే ఈ కంపెనీ అనమాట. అండ్ అలాగే టెక్నాలజీ ప్లాట్ఫామ్ వచ్చేసి G P S tracking, route planning and driver payments. So మరి ఈ కంపెనీ ఫండింగ్లో three hundred and plus million dollars raise చేసిందని అయితే ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు. సో ఈ కంపెనీకి మేజర్ ఇన్వెస్టర్స్ వచ్చేసి టైగర్ గ్లోబల్ అలాగే బీ క్యాపిటల్. అండ్ ఈ కంపెనీ వాల్యుయేషన్ వచ్చేసి వన్ ప్లస్ బిలియన్ డాలర్స్లో ఉంది. అండ్ పాన్ ఇండియా నెట్వర్క్ వచ్చేసి లాజిస్టిక్స్ సెక్టార్లో డిజిటల్ ట్రాన్స్ఫర్మేషన్కి బ్లాక్ బక్ ఒక పియోనియర్, స్మాల్ ఫ్లీట్ ఓనర్స్ అలాగే డ్రైవర్స్కి ఇన్కమ్ జనరేట్ చేయడంలో సపోర్టివ్గా ఉంటుంది. And also app based operations వల్ల ట్రాన్స్పరెంట్ అలాగే efficient system India trucking eco సిస్టమ్ని ఆర్గనైజ్ చేయడంలో రోల్ ప్లే చేస్తుంది. సో ఫైనల్లీ జింకా లాజిస్టిక్స్ వచ్చేసి మోడర్న్ లాజిస్టిక్స్ రెవల్యూషన్కి ఒక సింబల్. డిజిటల్ ట్రాకింగ్లో ఇన్నోవేషన్స్తో భారత్లో ఫ్రైట్ మూమెంటంని ఈజీ అలాగే ఫాస్ట్ ఎఫిషియెంట్ చేస్తుంది.